కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్యాస్ కనెక్షన్ల వినియోగదారుల గుర్తింపునకు పటిష్టం చేసేందుకు గ్యాస్ సంస్థలు బయోమెట్రిక్ ఆధారిత ఆధార్ అథెంటికేషన్ ప్రక్రియను వేగవంతం చేశాయి. ముఖ్యంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పహల్ పథకం కింద సబ్సిడీ పొందుతున్న లబ్ధిదారులకు ఈ ప్రక్రియ తప్పనిసరి. గతంలో గ్యాస్ ఏజెన్సీల వద్దకు వెళ్లి ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాల్సి వచ్చేది. ప్రస్తుతం వినియోగదారులకు బిగ్ రిలీఫ్ ని ఇస్తూ గ్యాస్ ఏజెన్సీల నిర్వాహకుల ఇళ్ల వద్దే ఆ ప్రక్రియను పూర్తి చేస్తున్నారు.
ఈకేవైసీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా నకిలీ గ్యాస్ కనెక్షన్లను, బోగస్ కస్టమర్లను గుర్తించి తొలగించడం, వంట గ్యాస్ దుర్వినియోగం కాకుండా చూడడం, సబ్సిడీని నిజమైన లబ్ధిదారులకు ఖచ్చితత్వంతో రియల్ టైం ప్రాతిపదికన చేరేలా చూడడం, ప్రతి వినియోగదారుడికి సంబంధించిన డేటాను మరింత పక్కాగా ధృవీకరించడం. ఈకేవైసీ పూర్తి చేసే విధానం. ఎల్పిజి గ్యాస్ పంపిణీ సంస్థలు వినియోగదారులకు సౌలభ్యం కోసం బయోమెట్రిక్ అథెంటికేషన్ ప్రక్రియను పలు మార్గాల్లో పూర్తి చేయడానికి అవకాశం కల్పిస్తున్నాయి. చాలా సంస్థలు తమ పంపిణీ సిబ్బంది ద్వారా సిలిండర్ పంపిణీ చేసే సమయంలోనే ప్రత్యేక మొబైల్ యాప్ల ద్వారా బయోమెట్రిక్ ఆధార్ ఓటీపీ ధృవీకరణను పూర్తి చేస్తున్నారు. ఈ ప్రక్రియను పూర్తి చేయడానికి వినియోగదారులు Aadhaar card, gas book, registered mobile నెంబర్ను సిద్ధం చేసుకోవాలి. వినియోగదారులు తమకు అనుకూలమైన సమయంలో గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ కార్యాలయాన్ని సందర్శించి కూడా ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. సాంకేతిక పరిజ్ఞానం ఉన్నవారు ఆయా చమురు సంస్థల అధికారిక మొబైల్ అప్లికేషన్లు లేదా వెబ్సైట్ల ద్వారా కూడా ఈకేవైసీ ప్రక్రియను స్వతంత్రంగా పూర్తి చేసుకునే అవకాశం కల్పించబడింది. ప్రస్తుతం బయోమెట్రిక్ ఆధార్ అథెంటికేషన్ పూర్తి చేయడానికి ప్రభుత్వం లేదా గ్యాస్ సంస్థలు ఎటువంటి నిర్ణీత తుది గడువును విధించలేదు. వినియోగదారులు తమ సౌలభ్యాన్ని బట్టి ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చని సంస్థలు స్పష్టం చేశాయి. బయోమెట్రిక్ ధృవీకరణ పూర్తి చేయని కారణంగా ఏ కస్టమర్ సేవలను లేదా సబ్సిడీ ప్రయోజనాలను నిలిపివేయడం జరగలేదని పెట్రోలియం మరియు సహజవాయువు మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. అయితే కొన్ని గ్యాస్ ఏజెన్సీలు ఈకేవైసీ చేయని వారికి ఆన్లైన్ బుకింగ్లను నిలిపివేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ ప్రక్రియను సబ్సిడీని నిజమైన అర్హులకు చేరవేయడం, దేశీయ గ్యాస్ వినియోగాన్ని మరింత పారదర్శకంగా మార్చడం లక్ష్యంగా సాగుతోంది. ఈకేవైసీ స్టేటస్ గురించి తెలుసుకోవాలంటే గ్యాస్ ఏజెన్సీని సంప్రదించవచ్చు లేదా ఆయా గ్యాస్ సంస్థల టోల్ ఫ్రీ నెంబర్ 180023335555కి కాల్ చేయవచ్చు.